రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే A P deputy C M Pawan Kalyan కాసేపట్లో తిరుమల చేరుకోనున్నారు. ఆయన కాలినడకన ఏడు కొండలు ఎక్కుతున్నారు. కొండపైనే తన పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షను విరమిస్తారు pawankalyan. రేపంతా కొండపైనే ఉంటారు pawankalyan. అన్నప్రసాద భవనం, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లతో పాటు లడ్డు తయారీ కేంద్రాలను pawankalyan పరిశీలిస్తారు. ఎల్లుండి tirupatiలో జరిగే వారాహి సభకు హాజరవుతారు. ఇక A P deputy C M Pawan Kalyan కాసేపట్లో తిరుమల చేరుకోనున్నారు. ఆయన కాలినడకన ఏడు కొండలు ఎక్కుతున్నారు. కొండపైనే తన పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షను విరమిస్తారు pawankalyan. రేపంతా కొండపైనే ఉంటారు pawankalyan. అన్నప్రసాద భవనం, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లతో పాటు లడ్డు తయారీ కేంద్రాలను pawankalyan పరిశీలిస్తారు. ఎల్లుండి tirupatiలో జరిగే వారాహి సభకు హాజరవుతారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా tirupati కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ.
ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pawankalyan అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు బయలుదేరారు. ప్రస్తుతం ఆయన నడుస్తూ వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన ఈ రోజు సాయంత్రం దాదాపు నాలుగు గంటల ప్రాంతంలో ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకోవడం జరిగింది. అనంతరం పద్మావతి అతిథి గృహం tirupatiలోకి అక్కడికి వెళ్లి తిరిగి అక్కడి నుంచి అలిపిరి కాలినడక మార్గానికి చేరుకున్నారు. భారీ ఎత్తున అక్కడ అభిమానులు ఆయన్ను చూసేందుకు భారీగా రావడంతో అక్కడ పోలీస్ అధికారులు కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఆయన్ను పైకి తీసుకువెళ్లారు. ప్రస్తుతం pawankalyan కాలినడక మార్గంలో ఆయన వెళ్తున్నారు. ఇంకా కాసేపు ఒక దాదాపు ఎనిమిది గంటలు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఇంచుమించు ఆయన తిరుమలకు వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. పవన్ కూడా ఆగి ఆగి అక్కడక్కడ నడుస్తూ వెళ్తున్నారు. కొంచెం చిన్నగానే వెళ్తున్నారు కాబట్టి కొంచెం ఆలస్యంగా పైకి వెళ్లే అవకాశం ఉంది. అనంతరం పైకి వెళ్ళగానే గాయత్రి గెస్ట్ హౌస్ దగ్గర అక్కడ ఆయన నైట్ బస చేస్తారు. అనంతరం రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకుంటారు. శ్రీవారి దర్శనం అనంతరం అన్నప్రసాద భవనాన్ని కూడా pawankalyan పరిశీలిస్తారు. అక్కడ ఆహార ఆహారం నాణ్యత ఎలా ఉందనేది కూడా అధికారులను అడిగి తెలుసుకుంటారు. అక్కడే ఉన్న భక్తులతో కూడా pawankalyan మాట్లాడే అవకాశం కూడా ఉంది. అలాగే వైకుంఠం క్యూ కంపార్ట్మెంట్ లో కూడా పరిశీలిస్తారు. అక్కడ భక్తులకు అందజేస్తున్న సౌకర్యాలను, ఇతర అన్న ప్రసాదం అక్కడ భక్తులకి అందజేస్తున్న ఆ పరిస్థితిని కూడా ఆయన అడిగి తెలుసుకుంటారు. అనంతరం ఏదైతే ఇంతగా లడ్డు ఇష్యూ జరుగుతోందో ఆ లడ్డు కేంద్రాన్ని కూడా pawankalyan పరిశీలించే అవకాశం ఉంది. లడ్డు కేంద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ విధంగా లడ్డు తయారు చేస్తారు, అక్కడ ఎన్ని లడ్డూలు రోజుకు తయారవుతాయి, ఇలాంటి వివరాలన్నీ కూడా అక్కడ అధికారులను స్వయంగా అడిగి తెలుసుకొని చూసే అవకాశం అయితే ఉందని చెప్పచ్చు. రేపు మొత్తం కూడా pawankalyan తిరుమలలోనే ఉంటారు. రేపు రాత్రి కూడా తిరుమలలోనే బస చేసి అనంతరం ఎల్లుండి అంటే ఈ నెల మూడవ తేదీన తిరుపతిలో జరగనున్న వారాహి సభలో ఆయన పాల్గొంటారు. అంటే పదకొండు రోజుల దీక్ష ఎల్లుండితో pawankalyan పూర్తవుతుంది. ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో ఆయన ఏదైతే లడ్డు దోషం నివారణ కోసం అని చెప్పి పదకొండు రోజులుగా ఆయన దీక్షలో ఉన్నారు. ఆ దీక్షను ఇక్కడ తిరుపతిలోనే ముగిస్తారు. మొత్తం పదకొండు రోజుల దీక్షలో మూడు రోజుల పాటు చివరి మూడు రోజుల దీక్షలో ఆయన tirupati తిరుమలలోనే గడపాలని మొదట్లోనే నిర్ణయించుకోవడం కూడా జరిగింది. ఆ మేరకు ప్రస్తుతం పర్యటన అయితే కొనసాగుతోంది. ఇక కాసేపట్లో అంటే దాదాపు
ఎస్ వర్మ, మనకు iNews స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. అక్కడ pawankalyan అలసిపోయి నీరసంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏంటి సిచ్యువేషన్?
pawankalyan ఆగి ఆగి వెళ్తున్నారు. మరి ఆయన మరి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు. కానీ గతంలో వచ్చినప్పుడు pawankalyan ఎంతో ఉత్సాహంగా కేవలం రెండు గంటల్లోనే ఆయన తిరుమలకు చేరుకున్నారు. మూడున్నర వేల మెట్లు తిరుమల అలిపిరి మెట్ల మార్గంలో ఉంటాయి. అయితే ఈసారి మాత్రం ఆయన ఆగి ఆగి వెళ్తున్నారు. దీంతో ఆలస్యంగా పైకి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాదాపు ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలో ప్రస్తుతం ఆయన నడిచే విధానం బట్టి తిరుమలకి చేరుకునే అవకాశం అయితే ఉంది.
Right
దీంతో పైకి వెళ్ళాక పూర్తిగా గదిలోనే రెస్ట్ తీసుకొని రేపు స్వామివారి దర్శనంలో పాల్గొనే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద రేపు అయితే pawankalyan ముందస్తుగా పార్టీ నాయకులు అనౌన్స్ చేశారు. అన్నప్రసాద భవనం కానీ అటు వైకుంఠ క్యూ కంపార్ట్మెంట్ పరిశీలన ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉంటాయని చెప్పి ముందుగానే pawankalyan వేసిన షెడ్యూల్ లోనే వాళ్ళు ప్రకటించడం జరిగింది. మరి రేపు మరి pawankalyan మరి పర్యటన ఎలా ఉండబోతుందో చూడాలి.
Right.
ముందు షెడ్యూల్ ప్రకారమే జరుగుతుందా లేకపోతే ఇంకేమన్నా కార్యక్రమాలు కూడా ఉంటాయో మరి చూడాలి. ఎల్లుండి మాత్రం tirupati లో జరిగే ఈ బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు, వారాహి సభ పాల్గొంటారు. ఇక pawankalyan మామూలుగానే ఇప్పుడు లడ్డూ ఇష్యూ పైన ఆయన చాలా అగ్రెసివ్ గా స్పందించారు. గత రెండు రోజుల క్రితం కూడా ఆయన దీనిపైన స్పందించడం కూడా జరిగింది.
Right thank you Varma.